ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీను భవిష్యత్తు బాగుండాలని, శ్రీను ఒక ఇంటివాడు అయి ఆదాయం రావాలి అని రఘురాం దగ్గర నుండి శ్రీనుకి ఒక చిట్ ఫండ్ ఆఫీసర్ పెట్టించి ఉంటాడు. ఆ చిట్ ఫండ్ ఆఫీసర్ ఓపెన్ సందర్భంగా ఆద్య వాళ్ళందరూ రెడీ అయిపోయి అక్కడికి వచ్చి ఉంటారు. పెద్దనాన్న, శ్రీను భవిష్యత్తు బాగుండాలి అని, మా జీవితంలో వెలుగు నింపాలి అని శ్రీను చేత ఇలా చిట్ ఫండ్ ఆఫీస్ పెట్టిస్తున్నారు. మీ నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటాము అని ఆద్య చెబుతూ ఉంటుంది. చూడండి అమ్మా, మిమ్మల్ని జనాలు అందరూ కూడా నమ్ముతారు. ఆ జనాలలో వెలుగును తీసుకొని వచ్చి మీరు అనుకున్నది సాధించాలి, మీరు ముందుకు సాగాలి అని రఘురాం అంటాడు. నేను కూడా అదే కోరుకుంటున్నాము, శ్రీను ముందుకు ఎదగడం కోసమే నేను కోరుకునేది అని రఘురాం అంటాడు. పెద్దమ్మ, పెద్దనాన్న, మీ చేతులతోనే దీనిని ప్రారంభం చెయ్యండి అని రఘురాం జానకి చేత దగ్గరుండి కూడా రిబ్బన్ కట్ చేయిస్తూ ఉంటారు. అందరు క్లాప్స్ కొడుతూ ఉంటారు. అలా ప్రారంభోత్సవం అయిన తర్వాత శ్రీను భార్యగా నేను కలిసికట్టుగా పనిచేస్తూ మూడు నెలల్లో శ్రీనుకి ప్రయోజకుడిని చేస్తాను అని నేను మీకు మాటిస్తున్నాను పెద్దనాన్న అని ఆద్య చెబుతుంది. దాంతో రఘురాం జానకి చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. రా శ్రీను, వచ్చి కుర్చీలో కూర్చోను, ఇప్పుడు ఈ చిట్ ఫండ్ ఓనర్వి కదా అని పద్మ చాలా సంతోషంగా చెబుతూ ఉంటుంది. ఇక శ్రీను చాలా సంతోషంగా కుర్చీలో కూర్చొని ఉంటాడు. జనాలందరూ ఆ చిట్ ఫండ్ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఉంటారు. చూస్తారంటే మీరు అందరూ వచ్చింది చిట్టీలు కట్టడానికే కదా, డబ్బులు ఇవ్వండి, కట్టండి, మొదలు పెట్టండి అని పద్మ చెబుతూ ఉంటుంది. అలా ఒక్కొక్కరిగా వచ్చి శ్రీను దగ్గర చిట్టి ఓపెన్ చేస్తూ డబ్బులు ఇస్తూ ఉంటే పద్మ ఆ డబ్బుల్ని చూసుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. శ్రీను ఈ చిట్ ఫండ్తో మంచి ప్రయోజకుడు కావాలి, నా మూడు నెలల గడువు ఇచ్చారు కాబట్టి మంచి ప్రయోజకుడిగా చూ.